నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఐర్లాండ్ లో భారత సంతతికి చెందిన 6 ఏళ్ల చిన్నారిపై తోటి పిల్లలు జాత్యహంకారం ప్రదర్శించారు. ఆమెపై ఇష్టానుసారం దాడి చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశారు. Dirty Indian, go back to India అంటూ బాలికపై దాడి చేశారు. బాలిక ప్రైవేట్ పార్ట్స్ పై దాడి చేసినట్లు చిన్నారి తల్లి ఆరోపించారు. స్థానికంగా ఉంటున్న 10 నుంచి 14 ఏళ్ల బాలురు ఈ దాడికి పాల్పడినట్లు తెలిపారు. 6 ఏళ్ల చిన్నారి వాటర్ఫోర్డ్ నగరంలోని కిల్బరీ ప్రాంతంలో ఆగస్టు 4న సాయంత్రం సమయంలో ఇంటి ముందు తోటి పిల్లలతో కలిసి ఆడుకుంటుంది. అప్పటిదాకా అక్కడే ఉన్న చిన్నారి తల్లి పిల్లాడికి ఫీలింగ్ ఇవ్వడానికి ఇంట్లోకి వెళ్ళింది. ఆ సమయంలో 12 నుంచి 14 ఏళ్ల వయసున్న బాలురు కొందరు బాలిక వద్దకు వచ్చారు. బాలికపై దాడి చేశారు. ముఖంపై కొట్టి తీవ్రంగా గాయపరిచారు. ప్రైవేటు పార్ట్స్ పై కూడా దాడి చేశారు. భారత్కి వెళ్ళిపో అంటూ దూషించారు. ఈ దాడిలో చిన్నారి తీవ్రంగా గాయపడింది. బాలిక కేకలు విన్న తల్లి పరుగున వచ్చి చూడగా చిన్నారి తీవ్ర గాయాలతో భయంతో వణికిపోతూ కనిపించింది. తాము కేరళలోని కొట్టాయం నుంచి చట్టబద్ధంగా ఐర్లాండ్కు వలస వచ్చినట్లు బాలిక తల్లి తెలిపింది. గత 8 ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నామని, ఇటీవలే పౌరసత్వం కూడా వచ్చినట్లు పేర్కొంది. తాను స్థానిక ఆసుపత్రిలో నర్సుగా సేవలందిస్తున్నట్లు చెప్పింది. కానీ ఇక్కడ భారతీయులెవరికీ భద్రత లేకుండా పోయిందని ఆమె వాపోయింది. ఈ దాడిలో తన కూతురు తీవ్ర భయాందోళనకు గురైందని పేర్కొంది. తన కూతురిపై దాడి చేసిన పిల్లల్లో 8 ఏళ్ల పాప కూడా ఉందని, మొత్తం 5గురు దాడి చేశారని బాధితురాలు తల్లి ఆరోపించారు. ఓ బాలుడు తన సైకిల్ వీల్తో చిన్నారి ప్రైవేట్ పార్ట్స్ వద్ద దాడి చేసినట్లు పేర్కొంది. ఈ ఘటనపై స్థానిక పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. ఈ ఘటనతో స్థానికంగా ఉన్న భారతీయుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పసిపిల్లలకు కూడా జాతి అహంకారం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంత జాతీయ అహంకారం ఒక్కొక్క దేశంలో చూపిస్తుంటే భారతదేశంలో మాత్రం ఆయా దేశాల వాళ్ళకు సంబంధించి పట్టం కట్టాలి అని ఇక్కడ సుడో సెక్యులర్లు కోరుకుంటున్నారు. ఏదేమైనా భారతదేశం గొప్పతనం ప్రతి దేశానికి తెలిసి వస్తుంది. ఒకప్పుడు చీకొట్టిన వాళ్ళే ఈరోజు జీ హుజూర్ అంటూ భారత్ ముందు మోకరిల్లుతున్నారు. ఆ రోజు దగ్గరలోనే ఉంది. భారతీయులు అంటే ఏంటి ఛాలెంజ్ చేస్తారు. చాలామంది ఏమంటారంటే, ముఖ్యంగా క్రిస్టియన్కి సంబంధించిన వాళ్ళు అంటారు. ఏమని అంటే, వేరే దేశాలకు వెళ్ళి భారతీయులు పని చేసుకోవట్లే, ఆ దేశాలకు వెళ్ళకుంటే పూట గడుస్తుందా అని. కానీ ఒక భారతీయురాలుగా నేను గర్వంగా చెప్తా, భారతీయులు లేకపోతే ప్రపంచంలో ఏ దేశం కూడా మనుగడ సాధించలేదు. ఎందుకంటే అంత క్రమశిక్షణతో, కార్యదీక్షతో, పని మీద ఇంట్రెస్ట్తో చేసేది భారతీయులు మాత్రమే. భారతీయుల వల్ల వాళ్ళు బ్రతుకుతుండ్రు, వాళ్ళ వల్ల మేము బ్రతకడం కాదు. ఆ విషయం తెలుసుకోవాలి. భారతీయులను అవమానిస్తూ ఇండియాని అవమానిస్తే ఏ దేశమైనా సర్వనాశనం అయిపోతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. And R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ని నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్.